అయితే మనం నాచారం ఎర్రకుంట ప్రాంతంలో ఉన్నారు, మనం చూస్తున్నాం. ఎర్రకుంట అంటారు దీన్ని. దీంట్లో ఓ ఇస్త్రీ షాప్ అతను ఉన్నాడు, ఆయన అడిగి తెలుసుకున్నాం. ఇస్త్రీ షాప్. సార్ చెప్పండి, మీ ప్రాబ్లం ఏంది?
ఏ ఫుల్ దోమలు సార్, నిలబడనీకి వస్తలే అసలు. జర్రసేపు కూర్చుంటే ఇట్లా చుట్టుకపోతున్నాయి.
చుట్టుకోపోతున్నాయి.
సుట్టుకపోతున్నాయి, తాగేస్తున్నాయి మొత్తం రక్తం తాగేస్తున్నాయి మొత్తం, నిలబడనీకి వస్తలేదు.
చెరువు చెరువు ఆగుతుంది.
ఈ చెరువుతోనే మొత్తం ఆకు నిండిపోయి మొత్తం ఫుల్ దోమలు.
అచ్చా,
ఎవరు తీసిన వాళ్ళు లేరు ఇక్కడ. పని చేసుకోవాలంటే మొత్తం ఇట్లా పీక్క తింటూ నిలబడని ఇస్తలేవు దోమలు.
అంటే ఏం పని చేస్తారు సార్? ఇస్త్రీ చేస్తారా?
ఇస్త్రీ చేసుకుంటాం.
అయిపోయిందా ఇస్త్రీ ముగింపు?
ఇంకా ఉన్నాయి ఉన్నాయి ఇంకా ఉన్నాయి, చేయనీకేస్తలేవు. రక్తం తాగి బట్టల మీద పడుతుంది మొత్తం, మరకలు వస్తున్నాయి.
అంటే బట్టల మీద పడుతున్నాయా దోమలు?
బట్టల మీద పడి మరకలు వస్తాయి మొత్తం.
మాకు అందుకని రాత్రిపూట మీరు చెయ్యరు, మొత్తం రాత్రి కాగానే చీకటి కాగానే బంద్ చేస్తారు.
చేయం బంద్ చేస్తాము ఇక. దోమలు జర దోమల బత్తి పెడితేనే మనం తగ్గుతాయి, లేకపోతే నిలబడ కూర్చొని నిలబడని.
చూస్తున్నాం కదా ఇప్పుడు దోమలు ఏ విధంగా ఈయనకి చుట్టూ ఉన్నాయో మనం చూస్తున్నాం కదా. చెవుల కాడ దోమలు ఊగులాడుతున్నాయి చూడండి, చూడండి చేయి కాడ కూడా మనం చూస్తున్నాం.
ఎట్లా ఉండేది మొత్తం ఇగో చేలకు
ఈ దీనికోసం ఈయన సారేమో బంద్ చేస్తున్నాడు. ఇప్పుడు చీకటి పడంగానే ఈ యొక్క ఇస్త్రీ షాప్ బంద్ అవుతుంది. దీనికి ముఖ్యమైన కారణం దోమల బెదడ.
దోమలు ఫుల్ దోమలు సార్ మొత్తం.
రైట్ రైట్ రైట్. చూడండి, దోమల కోసం ఈయన చీకటి కాగానే షాప్ బంద్ చేస్తాడు.
ఇగో ఎట్లా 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 చుట్టుకపోతున్నాయి చూడు మొత్తం
దేనికంటే దోమలు చూడండి, ఆరు గంటలు కాగానే షాప్ బంద్ అవుతుంది. దీనికి ముఖ్యమైన కారణం దోమలు.
ఈ దోమలు.
ఓకే, మీ పేరు సార్?
నా పేరు సత్యనారాయణ.
సత్యనారాయణ గారు అంట. స్థానికులకు చెప్పినారా నాయకుల్ని మీరు?
ఏ వచ్చి చూస్తూనే ఉంటారు, పోతూనే ఉంటారు నాయకులు కూడా.
ఎన్ని సంవత్సరాల నుండి ఉంటారు మీరు ఇక్కడ?
ఇక్కడ మేము ముప్పై ఐదు సంవత్సరాలు అయిపోయింది.
ముప్పై సంవత్సరాల నుండి. ఇదే చీకటి కాగానే ఈ షాప్ బంద్ అయిపోతుంది.
ఇదే దోమలు, ఈ దోమలు తలుపులు పెట్టుకోవాలి, ఇంట్లో అయితేనేమో తలుపులు పెట్టుకోవాలి ఇక.
Okay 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 okay.
ఆకు తెచ్చేటోళ్ళు.